ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన ఈ నాలుగు పథకాలు ఏదైతే ఉన్నదో వాటన్నిటిని కూడా ప్రజలకు తీసుకుపోవాలనే ఉద్దేశంతోన మొన్న ఇరవై ఒకటవ తారీఖు నుంచి మన మండలంలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కానీ అన్ని గ్రామాల్లో గ్రామ సభలు జరుగుతున్నవి. దానిలో భాగంగానే ఈరోజు ఇరవై మూడవ తారీఖు.
పథకాలని పెట్టాలని నిర్ణయించింది. అవి రైతు భరోసా, ఆత్మీయ భరోసా, రేషన్ కార్డ్స్, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు. అయితే ఈ రైతు భరోసా మనకి ఇంతకు ముందు పదివేల రూపాయలు ఎకరానికి వచ్చేది, ఇప్పుడు అది పన్నెండు వేల రూపాయలకి మనం పెంచుకోవడం జరిగింది. అయితే ఇందులో ఈ పన్నెండు వేల రూపాయలకు పెంచింది ఏదైతే వ్యవసాయానికి యోగ్యత ఉన్న ప్రతి భూమికి కూడా ఇస్తాము అనేది నిర్ణయించడం జరిగింది.
గారికి, తహసీల్దార్ గారికి, ఇక్కడ ప్రజాప్రతినిధులకు మరియు వారి ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నాయ నాయకు నమస్కారం సార్. రైతు భరోసా గురించి ఇప్పటివరకు ఎన్ని గుంటలు ఏ విధంగా అనేది ప్రతి ఒక్కరికి వినిపించడం జరిగింది సార్, వాళ్ళ పేర్లతో సహా. ఇప్పుడు ఆల్రెడీ.
అట్లా ఏం లేదు. మన దగ్గర ఉన్న ప్రాథమిక సమాచారం ప్రకారం కొంత మనం తయారు చేయడం జరిగింది. ఇవి కాకుండా మనకి మీరు ప్రజాపాలనలో అప్లికేషన్ ఇచ్చిన మీ సేవలది కూడా ఆల్రెడీ మనం చేసి ఉన్నాం, మళ్ళీ మీ సేవలో ఇచ్చినా కూడా అట్లానే, లేకపోతే మనకి ఈరోజు మనకు అక్కడ పేరు మిస్ అయిందన్నా కూడా ఈరోజు గ్రామ సభలో మనం పెట్టుకున్నా కూడా వాటిని అన్నిటికీ కూడా రేషన్ కార్డ్ని ఇవ్వడం జరుగుతుంది. ఇల్లు కట్టుకున్నా రావడం జరిగింది, రియల్ ఎస్టేట్ ఉన్నా రావడం జరిగింది, ఏం వ్యవసాయానికి పనికిరాని గుట్టలున్నా కూడా రావడం జరిగింది. సో యాక్చువల్గా రైతు భరోసా అనేది వ్యవసాయకి యోగ్యమైన భూమికి భూమికి రావాలనే ఉద్దేశంతో, వ్యవసాయకి పనికొచ్చే భూమికి రావాలనే ఉద్దేశంతో ఏదైతే వ్యవసాయం చేయలేని, వ్యవసాయానికి పనికిరాని భూములు ఉన్నాయో వాటికి మినహాయించి వ్యవసాయానికి ప్రతి పనికి వచ్చే ప్రతి భూమికి కూడా పన్నెండు వేల రూపాయలు రైతు భరోసా ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది.